Maharashtra లో ఇటీవల ముగ్గురు మహిళలను హతమార్చిన పులిని అటవీ అధికారులు మంగళవారం పట్టుకున్నారు. మే 10న తునికాకు సేకరణకు వెళ్లిన ముగ్గురు మహిళలపై ఓ పులి తన పిల్లలతో కలిసి దాడి చేసి హతమార్చింది. దీంతో అధికారులు రెస్క్యూ ఆపరేషన్ చేపట్టారు. ట్రాప్, లైవ్ కెమెరాలు అమర్చి 62 మంది సిబ్బందితో గాలించారు. 3 రోజుల తర్వాత డోంగర్గావ్ అటవీ ప్రాంతంలో పులి కదలికలను గమనించి మత్తు ఇంజెక్షన్ ఇచ్చి స్పృహ లేకుండా చేశారు. అనంతరం చంద్రపూర్లోని ప్రత్యేక కేంద్రానికి తరలించినట్లు ఎఫ్ఆర్ఓ విశాల్ సాల్కర్ తెలిపారు. దాని పిల్లల కోసం గాలిస్తున్నట్లు చెప్పారు. చంద్రపూర్ జిల్లాలో ఇటీవల భువనేశ్వరి బేంద్రే అనే 30 ఏళ్ల మహిళ పులిదాడిలో మృతి చెందింది. భదుర్ని గ్రామానికి చెందిన బేంద్రే తన కుటుంబంతో కలిసి టెండు ఆకులు సేకరిస్తుండగా ఉదయం 7 గంటల ప్రాంతంలో పులి ఆమెపై దాడి చేసింది. ఈ ఘటన తడోబా టైగర్ రిజర్వ్ బఫర్ జోన్లోని ముల్ అటవీ ప్రాంతంలో జరిగింది. ఈ ప్రాంతంలో తరచుగా అటవీ జంతువులు మనుషులపై దాడి చేస్తుంటాయి. మే 10వ తేదీన సిందేవాహి అటవీ ప్రాంతంలో టెండు ఆకులు సేకరిస్తున్న ముగ్గురు మహిళలు పులిదాడిలో మరణించడం స్థానిక గ్రామాల్లో కలకలం రేపాయి.